పత్రిక, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. 3 రోజుల క్రితం మేము ఇదే వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నేనేమడిగాను, ప్రజలకు నీటి సౌకర్యం కోసం అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది, ఆ ట్యాంక్ నుంచి ప్రజలకు నీళ్లు పోవడానికి అక్కడ పైప్ లైన్ పోయింది, దాని ద్వారా మార్చినారు, మనకు ఫ్యూచర్లో కూడా వాటర్ మున్సిపాలిటీకి అవసరము అని చెప్పి నేను ప్రెస్ మీట్ ఇచ్చా. దానికి కొంతమంది గుమ్మడికాయల దొంగలంటే భుజాలు తడుపుకున్నట్టు దాని గురించి, ఆ వాటర్ ట్యాంక్ గురించి, వాటర్ పైప్ లైన్ గురించి మాట్లాడాల్సింది పోయి నా వ్యక్తిగత విషయాలన్నీ కూడా ఎత్తి మాట్లాడారు. ఒకటి, నేను అక్కడ మున్సిపల్ ఆఫీస్లో పార్కులో చెట్లు కోసిన వాసం నిజమే, ఏమి టెండర్లో ఎత్తుకొని కోసుకున్నా చెట్లు, చనిపోయిన చెట్లని వర్షానికి అక్కడ నీళ్లు నిలబడిపోయి వర్షంలో చెట్లు బాగా ఎండి చనిపోతే దాన్ని టెండర్లో తీసుకొని వాళ్ళ తెలుగుదేశం వాళ్ళే తీసుకున్నారు. ఇంకా ఒక ఇద్దరు నాకు డబ్బులు ఇవ్వాలి, అందులో కూడా తెలియకుండా లక్ష లక్షలు కొట్టేసినాడు, చెట్లు కోసేసినాడు. రా, నేను డబ్బులకు పాట పాడి ఎత్తుకునింది, నేను సత్యం చేస్తా, నువ్వు వచ్చి సత్యం చేస్తావా? నెక్స్ట్ పందుల గురించి మాట్లాడినావు. ఓకే, పందులు ఎవరు నేను పట్టించినానా? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పందులు పట్టుకొని పోతా ఉంటే నీ వార్డులో వాడు, నువ్వు వాడికి చేసేదానికి యోగ్యత లేకపోతే నా దగ్గరకు వస్తే ఎక్కడ పోతాయని నేరుగా ముసలమడుగు దగ్గర పోయి నేను బండి ఆపి ఆ పందులు వేసుకొని పోయేవాడు కూడా నాతోనే ఉన్నాడు. నేను ఒక్కడే పోలా, నేను ఒక్కడే పోయింటే నువ్వు అనుకోవచ్చు. ఆ ఎవడవైతే పందులు వేసుకొని పోతా ఉన్నారో ఆ పందుల వ్యక్తి కూడా నాతో కూడా బండిలో ఇద్దరము పోయి అక్కడ బండి ఆపి పందులు దింపమంటే వాడు దింపడానికి కుదరదంటే సరే కమిషనర్తో మాట్లాడదామని వచ్చేసినాం తప్ప నేను ఆ పందుల దగ్గర డబ్బులు తీసుకున్నానని అమ్మినానని తప్పులంతా బొంకుతావు. దానికి కూడా రా, కాణిపాకమైనా సరే మీ చర్చ అయినా సరే నేను రెడీ. ఇంకొకటి, నా వార్డులో మాటలు కోసినానంటావు, నేను ఎక్కడ కొయ్యలేదే, కోసినట్టు ప్రూవ్ చేయి. ఒకడు ఇల్లు ఇంటి మీద చింతమానుంటే అది పడిపోతూ ఉంటే రికమెండ్ చేసిన, ఎక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్లో పోయి రికమెండ్ చేసిన ఆ వార్డులో నేను ఎందుకునేది కొరకను కాదు, నేను యాజ్ ఎ కౌన్సిలర్గా నేను అక్కడ వాళ్ళకి సేవ చేయాలి కాబట్టి నేను పోయి మన రేంజ్ ఆఫీస్లో పోయి పర్మిషన్ తీసి ఇచ్చిన. వాడే కోసుకున్నాడు, వాడే అమ్ముకున్నాడు. దాంట్లో కూడా నేను తిన్నానంటావు. ఒక్క రూపాయి కానీ ఒక్క ముక్క కానీ నేను ఏమన్నా తీసుకుంటే కూడా నేను రెడీ కాణిపాకం రావడానికి. నువ్వు వస్తావా? లేదు, పలమనేరులో పవిత్రమైన చర్చ్ ఉంది ఎంపీటీ రోడ్లో, దాంట్లో నేను వచ్చి, నాకు దేవుడు అంటే చాలా ఇది, నేను వస్తాను, అదే మీ చర్చిలోనే ప్రమాణం చేయడానికి రెడీ, రేపే రెడీ నేను.
మాటలు ఉన్నాయనేసి మాట్లాడటం నువ్వు నేనంటే ఏం నీకు తెలియదు పూర్తిగా. ఏం చేస్తావు? ఈరోజు నువ్వు ఇస్తావు, రేపు మేము ఇస్తాం. నేను రెడీ. ఈరోజు నువ్వు ఇవ్వచ్చు, రేపు నేను ఇస్తా. రేపు ఇచ్చే టైం నాకు వస్తుంది. మాటలు నువ్వు ఆలోచించి మాట్లాడాలి కానీ నన్ను ఆలోచించి మాట్లాడమనొద్దు. నేను ఎక్కడే కానీ ఎవరు మీ పర్సనల్ విషయాలు నేను ఎక్కడా మాట్లాడలే. నేను ఇప్పుడు పర్సనల్ విషయాలు ఎత్తినాను అనుకో, నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసింది A to Z నాకు తెలుసు. కానీ నేను అంత మూర్ఖుడినైతే కాదు. నువ్వు నా గురించి మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను. నువ్వు మాట్లాడాల్సిందేమి? ఆ పైప్ లైను, ఆ వాటరు మీకు సంబంధం లేదా? మీరు మున్సిపాలిటీలో లేదా? ఆ వాటర్ నువ్వు తాగడం లేదా? దాని గురించి ఆలోచించు. నేను మున్సిపాలిటీ ప్రజలందరి కోసం మాట్లాడినాను. అందరూ చూస్తూ ఉన్నారు. మున్సిపాలిటీలో ప్రతి ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలే రేపు మున్సిపల్ ఎలక్షన్లో దానికి సమాధానం చెప్తారైనా. నువ్వు ఇంకా ఎవడు వాడు ఒకడేనా, వాడు ఒకడేనా, ఇంకెవరు లేరా అని చెప్పి నిలబడినావు. నిలబడిన దానికి ఆ వార్డుకి ఏదైనా డెవలప్మెంట్ చెయ్యి, ఆ వార్డులో మంచి చెడ్డలు చూడు. అంతేగాని ఊరికి అనవసరంగా అందరిపైన ఊరికే బురద చల్లాలని చూడడము తప్పు. అలా చేయొద్దు. మాకు కూడా తెలుసు. నీ ఇదంతా ఎత్తి బయట వేయాలంటే మాకు మా నాయకులు ఆ యొక్క ఇది మాకు నేర్పిలే, మీకు నేర్పిస్తున్నారు. మీరు ఎంతసేపు అమరన్న మాకు అది నేర్పిలే, అది నేర్పిలే, అది నేర్పిలే అంటున్నారు. కరెక్టే. మీరు ఇప్పుడు మీరు చేస్తూ ఉండేది వ్యక్తిగత దూషణలకు వస్తూ ఉన్నారు. వద్దు, మనము రాజకీయంగా మాట్లాడాలా. రాజకీయంగా నేను తప్పులు చేస్తే నువ్వు ఎత్తేయి, నో ప్రాబ్లం. నువ్వు తప్పులు చేసి కూడా మేము మూసి పెడతాను. అవి ఎత్తేయాలంటే ఎంతసేపు పట్టదు. మేము అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తాను. దయచేసి ఇంకొకసారి ఇట్లాంటివంతా మాట్లాడద్దు. ఇంకొక ఆయన మా అన్న, మా సుబ్బన్న, నాగరాజా వాడా వీడా అని మాట్లాడినాడు. అన్న ఇప్పుడు ఇప్పుడు వస్తా ఉండేది, మేమేదో ఎప్పటి నుంచో ఉన్నాము. అన్న దాంట్లో పవర్ చూపించాలని చూపిస్తున్నాడు. అన్నకేదో వార్డు ఇన్ఛార్జ్ ఇస్తామన్నారంట. మమ్మల్ని మాట్లాడితే అన్నకేదో వార్డు ఇన్ఛార్జ్ ఇస్తామన్నారంట. అన్న అందుకని ఏదో మాట్లాడినాడు. మేము మాట్లాడాలంటే కూడా చాలా ఉన్నాయన్నా, అవి పత్రికా మూలకంగా మీడియాలో పెడితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా దాన్ని నీ విజ్ఞతగా వదిలేస్తాడా. మేమంత చండాలమైన వాళ్ళం అయితే కాదు. దానిపైన మీ ఇష్టం. ఇంకా మాట్లాడాలంటే మళ్ళీ మేము అవన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది. దాని తర్వాత మీ ఇష్టం అన్న. నమస్తే నువ్వు సుబ్బన్న, నాగరాజన్న.